Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి గ్రహణం అనేది ఈ మార్చి నెల హోలీ పండగ రోజున ఉందన్నమాట. అంటే ఈ మార్చి నెల పద్నాలుగవ తేదీన ఈ గ్రహణం అయితే ఉంది. సో మనకు అదే రోజు హోలీ పండుగ కూడా వస్తుందన్నమాట. సో మరి ఈ గ్రహణం అనేది మన ఇండియాలో కనిపిస్తుందా? కనిపిస్తే ఏ ప్రాంతాల్లో కనిపిస్తుంది? వీటి యొక్క టైమింగ్స్ ఏంటి? మరి కనిపించకపోతే మరి ఎక్కడ కనిపిస్తుంది? నియమాలు పాటించాలా? ఇదంతా కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొత్తం రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు అయితే ఉన్నాయి.
వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
సో మనకు మొట్టమొదటగా రాబోయే గ్రహణం ఏంటంటే సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది ఎప్పుడు ఉంది అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి పద్నాలుగో తేదీన ఈ గ్రహణం అయితే కనిపించబోతుంది. అయితే ఇది మన ఇండియాలో కనిపించదు, వేరే వేరే కంట్రీస్లలో కనబడుతుంది. అది ఎక్కడ అని అంటే అమెరికా, పశ్చిమ యూరప్, పశ్చిమ ఆఫ్రికా, ఉత్తర దక్షిణ అట్లాంటిక్ మహాసముద్రాలలో గ్రహణం కనిపించబోతుంది అన్నమాట. సో ఇది మన ఇండియాలో అయితే కనిపించదు. కాబట్టి గర్భవతులు ఎలాంటి సూతకాలాలు, ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఇది డే టైంలో ఉంది ఈ గ్రహణం. సో మనకి డే టైంలో ఓ గ్రహణం కనిపించదు. సో దాని టైమింగ్ వేరే ఉంది. సో అంటే గ్రహణం పట్టే టైంలో మన ఇండియాలో ఆ గ్రహణం అసలు కనిపించదు. నేను ఇప్పుడు ఇందాక చెప్పిన ప్రాంతాలలో మాత్రమే ఈ గ్రహణం కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఇదే నెలలో ఇరవై తొమ్మిది తారీఖు రోజు కూడా ఇంకో గ్రహణం ఉంది, అది కూడా మన ఇండియాలో కనిపించదు. సో మన దగ్గర కనిపించేది సెప్టెంబర్ నెలలో ఏడు ఎనిమిది తేదీల్లో సంపూర్ణ సూర్యగ్రహణం అయితే కనబడుతుంది. సో అది మన ఇండియాలో కనిపిస్తుంది. అప్పుడు గర్భవతులు నియమాలు పాటించాల్సి ఉంటుంది. సో మరి ఎలాంటి నియమాలు పాటించాలి ఏంటి అనేది కూడా నేను అప్పుడు మళ్ళీ వీడియో షేర్ చేస్తాను. సో దీని గురించి మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you so much.